బేకింగ్ ఐటమ్స్ అయినా కేక్ కానీ బిస్కెట్స్ కానీ తయారు చేయడానికి మనం ఎక్కువగా మైదా, ఆటా యూజ్ చేస్తాం. మైదా అనేది ప్రాసెస్డ్ ఫుడ్ ఐటము, అసలు యూజ్ చేయకూడదు, కంప్లీట్గా అవాయిడ్ చేయాలి దాన్ని. హెల్త్కి అంత మంచిది కాదు. అందుకే హెల్త్కి ఎంతో మంచిదైన మిల్లెట్స్తో ఈ బిస్కెట్స్ తయారు చేయడం జరిగింది. ఈ బిస్కెట్స్లో షుగర్ ప్లేస్లో బెల్లాన్ని వాడాను. ఇవి హెల్త్కి మంచిది, రుచిగాను ఉన్నాయి. కొర్రపిండితో బిస్కెట్లు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి కొర్రల పిండిని యాడ్ చేసుకోవాలి. కొర్రల పిండి చాలా మెత్తగా ఉండాలి. అలాగే కొంచెం baking powder, pinch of salt వేసుకుని ఒకసారి అవన్నీ కొర్రల పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. రెండు నుంచి మూడు స్పూన్లు నెయ్యి, బటర్, ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా ఒకటి. ఇలా మొత్తం పిండికి పట్టేటట్టు నెయ్యి అంతా, నెయ్యి ఫ్లేవర్ అంతా పిండికి పట్టేటట్టు మనం ఇలా కలుపుకోవాలి. అలా బాగా కలిపాక నా దగ్గర సిరప్ ఉంది, బెల్లం సిరప్, అది యాడ్ చేసుకుంటున్నాను. మన మీ దగ్గర ఒట్టి బెల్లమే ఉంటే బెల్లం పాకంలాగా అంటే వాటర్లో కలిసేటట్టు బెల్లాన్ని కరగబెట్టుకుని యాడ్ చేసుకుంటే ఈజీగా పిండిలో కలిసిపోతుంది బెల్లం. పంచదారలాగా తొందరగా కరగదు కాబట్టి బెల్లాన్ని వాటర్లో కలుపుకుని మనం యాడ్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోమాకండి బెల్లం కరిగిన దాంట్లో. అది ఒకసారి చూసుకుని ఆ పాకాన్ని సిద్ధం చేసుకున్నాక ఇలా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పొడి పిండి వేసుకుని డస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పిండిని తీసుకుని ఒక ప్లేట్ మీద ఇలా రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకుని మనకు కావాల్సిన షేప్ ఏదైతే దానికి సంబంధించిన మోల్డ్స్ కానీ లేకపోతే మూతలు ఉంటాయి కదా, మూత కానీ గ్లాస్ కానీ ఏదో ఒకటి ఇట్లా తీసుకుని మనం ఇలా ప్రెస్ చేసుకుంటే రౌండ్ షేప్ వస్తుంది. దీన్ని తీసేటప్పుడు మాత్రం కింద నుంచి చాకుని పెట్టి, చాకును కానీ అట్లగాడు కానీ అట్లాంటిది ఏదైనా ఐటమ్ని పెట్టి అట్లా తీసుకుని బేక్ చేయాలనుకున్న ట్రే ఉంటుంది కదా, డస్ట్ చేసుకున్న ట్రే, ఆ ట్రేలో జాగ్రత్తగా పెట్టుకోవాలి.
మనం దీంట్లో మైదా కానీ పంచదార కానీ యూజ్ చేయలేదు కాబట్టి ఇది మంచి ఫుడ్ అని చెప్పాలి పిల్లలకి. మైదా అంత రుచిగా లేకపోయినా మరీ ఇబ్బందిగా ఉండదు. మనకు కావాల్సిన డిజైన్స్ ఇట్లా ఫోర్క్తో కానీ దేంతో కానీ అలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని ఓవెన్ లేదు, అందువల్ల కుక్కర్లో బేక్ చేసుకుంటున్నాను. కుక్కర్ని ఒక ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత ఇలా బేక్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇలా బేక్ అయి ఉంటాయి బిస్కెట్స్. మోస్ట్లీ ఫిఫ్టీ మినిట్స్ సరిపోతుంది. మ్యాక్సిమం బాగా క్రిస్పీ కావాలంటే ట్వంటీ మినిట్స్ పడుతుంది. మన కుక్కర్ యొక్క హీట్ని బట్టి బిస్కెట్స్ బేకింగ్ టైం ఉంటుంది. ఇలా మనం ఈజీగానే కొర్రలతో బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఓవెన్ ఉంటే ఒకేసారి మనం ఎక్కువ క్వాంటిటీలో బిస్కెట్స్ని బేక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కుక్కర్ కాబట్టి తక్కువగా తక్కువ క్వాంటిటీ బిస్కెట్స్ బేక్ అవుతాయి ఒకసారిగా. మిల్లెట్స్ ఏ మిల్లెట్ పిండితోనైనా మనం ఈ బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. మిల్లెట్స్ పిండి కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. మైదా, ఆటా, షుగర్ యూజ్ చేయలేదు కాబట్టి ఈ బిట్స్ బిస్కెట్స్ హెల్త్కి చాలా మంచివి.